ఈరోజు ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే VPR అమృత ద్వారా వాటర్ ప్లాంట్కి, పంచాయతీ ఆఫీస్కి శంకుస్థాపనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ Vemireddyprabhakarreddy గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే సోమరాజపల్లి గ్రామస్తులు ఎంతో గొప్ప మెజారిటీతో నాకు ఓట్లేసి గెలిపించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎలక్షన్ అయిన తర్వాత ఈ ఊరికి నేను రావడం ఇదే ప్రప్రథమం. ఎన్నోసార్లు రావాలనుకున్నాం, కానీ ఏదో ఒక కార్యక్రమం మీ ఊర్లో చేసిన తర్వాత రావాలని ఇన్ని రోజులు ఆగాం. కానీ మీరందరూ నా పక్క నిలబడ్డారు కాబట్టే నాకు కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి భారీ మెజార్టీతో నేను గెలవగలిగాను. చంద్రమోహన్ అన్నతో ఏదో తమాషా చెప్తుంటాను నేను, కానీ మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. ఈ గ్రామస్తుల కోసం ఏదైనా చెయ్యాలి అని చెప్పే ఉద్దేశంతోనే వీళ్ళు చెన్నన్న, చంద్రమోహన్ అన్న ఇద్దరు నన్ను వచ్చి అడిగినప్పుడు మొట్టమొదటగా ఇక్కడ వాటర్ ప్లాంట్ చాలా అత్యవసరం అని చెప్పి వాటర్ ప్లాంట్ పెట్టించడం జరిగింది. అలాగే మీ ఊర్లో ఇప్పటికీ ఇంచుమించు ఈరోజు మనం 1,05,00,000 అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో పునాదులేసి వదిలేసిన హాస్పిటల్ని మనం 32 లక్షలతో పూర్తి చేసాం. పంచాయతీ ఆఫీస్కి నోచుకొని సోమరాజుపల్లి గ్రామంలో ఈరోజు ఇక్కడ 5 లక్షల స్థలం తీసుకుని 32 లక్షలతో పంచాయతీ ఆఫీస్కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే మీరందరూ ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి అమ్మ మా రోడ్డు మా రోడ్డు అని అడగడం జరిగింది. ఆ రోడ్డు ఎందుకనో అది శాంక్షను చేసిన దానికి ఆ భాషలో చెప్పాలంటే మామూలుగా దానికి హెడ్ అనేది లేదు, అది తిరిగి శాంక్షన్ కావటం లేదు, దానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయినా కూడా మనం మళ్ళీ దాన్ని టెక్నికల్గా ఏం ఇష్యూస్ ఉన్నాయో చూసి తిరిగి దాన్ని పెట్టాం. ఈ లోపల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇక్కడ మనం ఈ రోడ్ని గుంతలు లేకుండా దాన్ని సరి చేసుకోగలిగాం. మెటల్ రోడ్డు వేసుకున్నాం. ఇప్పుడే నేను వచ్చేటప్పుడు కూడా చూశాను. రాబోయే రోజుల్లో తప్పకుండా ఆ రోడ్డు మీకు కంప్లీట్ చేపించి ఇస్తానని చెప్పి కూడా నేను మాట చెప్తున్నాను. అలాగే శ్మశానానికి మీరు దారి లేదని చెప్పినప్పుడు 3 లక్షలతో శ్మశానానికి వెళ్ళి దారిని ఒక సీసీ రోడ్డు కూడా నిర్మించుకున్నాం. 3 లక్షలతో మరో సీసీ రోడ్డు కూడా ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే మీకు ఇప్పటి వరకు ఇక్కడ ఎంతో మంది ఆక్వా రైతులు ఉన్నారు, మీకందరికీ తెలుసు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో తీసుకెళ్తూ ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలకి ఏ టైంలో ఏం చేయాలో అని ఆలోచించి ఏవైతే మీకు చెప్పామో సూపర్ 6 పథకాలు చెప్పామో అవన్నీ సూపర్ హిట్ చేశాం. ప్రతి ఒక్కటి 1వ తేదీ పెన్షన్ ఇస్తున్నాం, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చాం. అలాగే ఫ్రీ సిలిండర్లు ఇవ్వడం జరిగింది, స్త్రీలకి ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది. అలాగే మనం ల్యాండ్ యాక్ట్, ఎంతో మంది రైతులున్న మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ల్యాండ్ యాక్ట్ రద్దు చేసి ఇప్పుడు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ ఇచ్చారు. తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గానికి ఎంతో మంది మత్స్యకార సోదరులు, ఆక్వా రైతులు ఉన్న దగ్గర మనకి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంతకు ముందు ప్రభుత్వంలో 3.5 రూపాయి యూనిట్ కరెంట్ ఉంటే ఈరోజు 1.5 రూపాయి ఆక్వా రైతులకి కరెంట్ కూడా అందిస్తున్నాం. అలాగే మామూలు కరెంట్ కూడా యూనిట్ మీద 13 పైసలు మనం తగ్గించడం జరిగింది. ఈ రకంగా చెప్తూ పోతే chandrababunaidu గారు ఎన్నో కార్యక్రమాలు పేద ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఇప్పుడే చూస్తే మీరు చూసారు అందరు, ఇక్కడ మీ ఊర్లో ఇందుకూరుపేట మండలంలో మనం ఓపెన్ చేసాం స్వచ్ఛ భారత్ కింద మనకి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇందుకూరుపేట మండలం కోవూరు పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకొని ఇప్పుడే ఇక్కడే స్టార్ట్ చేశారు. ఒక వ్యాన్ లో సామాన్లన్నీ మీ దగ్గరికి తీసుకొస్తారు. మీ దగ్గర ఏవైతే పనికిరాని బాటిల్స్ ఇలాంటివన్నీ, అంటే డ్రై వేస్ట్ అంటారు దాన్ని, అదంతా మీరు ఇంతకు ముందు మీకు అందరికి గుర్తే ఉంటుంది, ఎర్రగడ్డల బండులోళ్ళు, ఇనుప సామాన్ల కోసం వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. అలాగే ఇప్పుడు మన ప్రభుత్వం ఒక వ్యాన్ పెట్టి దాంట్లో గృహిణులకు పనికొచ్చే సామాన్లన్నీ పెట్టి ప్రభుత్వమే ఆ డ్రై వేస్ట్కి ఒక ధర నిర్దేశించి మీరు ఊర్లు క్లీన్గా మేజర్గా ఇది ఎందుకు పెట్టారంటే ముఖ్యమంత్రి chandrababunaidu గారు ప్రతి పల్లె ప్రతి గ్రామం చక్కగా ఉండాలని, పరిశుభ్రంగా ఉండాలని స్వచ్ఛ భారత్లో భాగంగా ఇది మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇంచుమించు మన ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమంలో సుమారు 147 దాంట్లో కోవూరును కూడా ఎన్నుకొని కోవూరు మండలానికి అలాగే ఇందుకూరుపేట మండలానికి జరిగింది, ఇవ్వడం జరిగింది. ఇది వారంలో 2 రోజులు ఒక్కొక్క గ్రామానికి, లేదంటే రోజుకొక గ్రామానికి అలా పంపించి అన్ని గ్రామాలకి వచ్చే విధంగా, గృహిణులకు ఎంతో పనికొచ్చే విధంగా, అలాగే మనకి ఊర్లో చెత్త లేకుండా క్లీన్ చేసే విధంగా ఇది పనికొచ్చింది. ఇలాంటి ఇవి చూసుకుంటే మనకి ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఎంతో అండగా, ఇది పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని నిరూపించుకునే విధంగా మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి అటువంటి నాయకులకి మనం అండగా ఉండాలి. మీకు అందరికీ చెప్పినట్టు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు విద్యారంగాన్ని ఎంతో అభివృద్ధి తీసుకొచ్చారు. అలాగే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం అధికారంలోకి వచ్చినాక ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి మీకు అందరికీ చెప్పడం జరిగింది. తప్పకుండా 30 ఏళ్ళ నుంచి మూలపడిపోయిన మన ఇస్కాన్ సిరీస్ లో ఎంపీ Vemireddyprabhakarreddy గారు, chandrababunaidu గారు అందరూ కలిసి దాంట్లో కదలిక తీసుకొచ్చారు. మన కలెక్టర్ గారు అందరూ అక్కడ రాబోయే రోజుల్లో 3 ఫ్యాక్టరీలు వస్తున్నాయి, ఇంకా కూడా ఎన్నో రాబోతున్నాయి. యువతకి ఉపాధి అందించే దిశలో మన కోవూరు కాన్స్టిట్యున్సీ ముందుకెళ్తుంది. సో ఈ రోజు మనం ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేసిన సోమరాజుపల్లి తెలుగుదేశం నాయకులకి, ముఖ్యంగా చంద్రమోహన్ అన్నకి, అలాగే చెన్నన్నకి, అలాగే రవీంద్ర అన్నకి, అందరికీ, ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి సోమరాజుపల్లిలో అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.